హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి ఇడ్లీ కొబ్బరి చట్నీ అండి. ఈ ఇడ్లీ కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే ఈ వేడివేడి ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ కానీ, లేదంటే పల్లీ చట్నీ, అల్లం చట్నీ, లేదు మనకు కారం పొడి ఇంకా సాంబారు వేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఇడ్లీ తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా మార్నింగ్ ఒక కప్పు మినపప్పునైతే ఇలా కడిగి వాటర్ వేసి నానబెట్టుకుని, ఇలా ఈవినింగు శుభ్రంగా కడిగి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. అలాగే ఒక కప్పు మినపప్పు తీసుకున్నా కదా, 2 కప్పులు ఇడ్లీ రవ్వనైతే కడిగి దీంట్లో మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మినపరుబ్బులోకి ఇలా కలిపేసుకుని మార్నింగు వరకు అలానే పెట్టేసుకోవాలి మూత పెట్టి. మార్నింగు మనము ఇడ్లీ వేసే ముందు ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ ముందుగా వేయకుండా ఇడ్లీ పెట్టుకునేటప్పుడు మాత్రమే వేసుకోవడం వల్ల ఇడ్లీ పిండి పులవకుండా ఉంటుంది. మనము ఇలా సాల్ట్ వేసి కలుపుకుని ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీలా పెట్టుకుని ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మృదువైన వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సాంబార్తో కానీ మరియు కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ, కారం పొడితో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి ఇడ్లీలో చక్కెర వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఎంతో టేస్టీ అయిన మృదువైన తెల్లని ఇడ్లీలు రెడీ అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. మనం బయట తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే అందరూ కూడా కుటుంబం మొత్తం తృప్తిగా తింటారు కదా. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఇడ్లీ మనం ఇప్పుడు ఇంట్లో రెడీ చేసుకున్నాం. మరి మన చేతులతో రెడీ చేసుకుంటే మన అందరం తినచ్చు కదా ఫ్రెండ్స్. మరి ఆ తృప్తి చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది మన చేతులతో చేసుకున్నాం కాబట్టి. చూడండి, నేనైతే ఇప్పుడు వేడి వేడి ఇడ్లీలోకి చూడండి పొగలు కమ్ముతున్నాయి, కనిపిస్తుందా? అలానే మేము ఇప్పుడు కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కొబ్బరి చట్నీతో వేడి వేడి ఇడ్లీ అయితే మేము ఇప్పుడు తినేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోలు మరిన్ని రావాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మరి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన అభిప్రాయాలను మన కామెంట్ బాక్స్లో తెలుపుతూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.